హాయ్ అండి, welcome back to Speak with Ease. ఇప్పటి వరకు కొన్ని స్టోరీస్ చూశారు. దాంట్లో చాలా ఈజీ వర్డ్స్ నేర్చుకున్నారు, కొన్ని డిఫికల్ట్ వర్డ్స్ నేర్చుకున్నారు. మరి అవన్నీ తరోగానే ఉన్నారు కదా. ఇక మీదటి నుంచి మీరు ఏం చేయాలంటే, నేను పారా చదువుతాను కదా, ఆ పారా చదివిన తర్వాత వీడియోని పాజ్ చేయండి. పాజ్ చేసి మీరు దాని మీనింగ్ ఏమనుకుంటున్నారో, మీకు ఎక్కడ మీనింగ్స్ రాలేదో, ఏ వర్డ్ కి మీనింగ్స్ రాలేదో అవి బుక్ లో నోట్ చేసుకోండి. ఓకే, అప్పుడు మిగతాది మీరు ఏమనుకుంటున్నారో అనేది చెప్పండి. ఆ తర్వాత మాత్రమే వీడియో ప్లే చేసి నేనేం చెప్తున్నాను అనేది వినండి. అప్పుడు మీరు చెప్పింది నేను చెప్పింది ఒకటేనా కాదా అని చూసుకోండి. ఎక్కడ మిస్టేక్స్ ఉన్నాయో అది కరెక్ట్ చేసుకోండి. Because రోజు మనం నేర్చుకోవడమే కాదు కదా, మీరు ఎంతవరకు నేర్చుకుంటున్నారో, ఎంతవరకు మీరు నేర్చుకున్నారో అనేది కూడా మీకు తెలిస్తేనే కదా మీరు ఇంకా ఎంత ప్రాక్టీస్ చేయాలి అనేది అర్థమవుతుంది. ఎందుకంటే మనం పదే పదే అవే వర్డ్స్ రిపీట్ చేస్తున్నా కూడా మళ్ళీ మీరు ఆ వర్డ్ మర్చిపోయారంటే ఇంకా ప్రాక్టీస్ అవసరం అని కదా. అందుకోసమే ఇది చిన్న ప్రాక్టీస్ అని అనుకోండి, చిన్న టెస్ట్ అనుకుంటారో, ప్రాక్టీస్ అనుకుంటారో, what ever it is, ఏదో ఒకటి. మనం ఇప్పటి వరకు మాట్లాడిన కొత్త వర్డ్స్ కూడా దీంట్లో ఉన్నాయి. సో ఆ వర్డ్స్ పక్కన పెట్టేసి మిగతా వర్డ్స్ వరకు మీరు అంతా ఆన్సర్ చేయగలిగారా, మిగతా వర్డ్స్, ఈ వర్డ్స్ ని పక్కన పెట్టేసి మిగతా వర్డ్స్ వరకు మీరు అంతా ఆన్సర్ చేయగలిగారా లేదా అనేది నాకు కమెంట్ చేయండి. సో ఇప్పుడు మాత్రం వీడియో ఆన్ అయినాక నేను పారా చదివిన తర్వాత ఏం చేయాలి, మీరు పాజ్ చేయాలి. ఇప్పటికే చాలా మాట్లాడేసినట్టున్నాను. Let's begin the class today. What will I do? He thought. He started looking for a place to live and food to eat. ఇప్పుడు ఏమనుకుందంట, what will I do, నేనేం చేయగలను. He thought, he thought అంటే అనుకుంది, ఆలోచించుకుంది, నేనేం చేయగలను. What will I do? He started looking for a place to live and food to eat. ఏం చేసింది, he started ఒక ఉండడానికి ఒక ప్లేస్, తినడానికి ఒక ఫుడ్, తినడానికి ఫుడ్ కోసం చూసింది. Suddenly, he saw a butcher shop. The butcher was busy selling meat to people. Raja was very hungry. He went near the shop in the hope to get some food. The butcher saw him and shooed him away. Suddenly, suddenly అంటే అకస్మాత్తుగా, he saw butcher shop. Butchers అంటే ఎవరైతే మీట్ ని కొడతారో అమ్ముతారో వాళ్ళని బచ్చర్ అంటారండి. So he saw butcher shop అంటే చూసిందంట, బచ్చర్ షాప్ ని చూసింది. Raja was very hungry. He went near the shop in the hope to get some food. రాజాకి చాలా ఆకలేసింది. హంగ్రీ అంటే ఆకలి. షాప్ దగ్గరికి వెళ్ళింది. In the hope to get some food. In the hope to get some food అంటే కొంచెం ఏదైనా ఫుడ్ దొరుకుతుందేమో అనే ఆశతో వెళ్ళింది. The butcher saw him and shooed him away. Shooed him away అంటే to drive someone or animal by crying shoo. ఏదైనా టెర్రస్ మీద మనం ఏమైనా ఆరబెట్టామనుకోండి, ఏమైనా కాకులు వచ్చినాయి అనుకోండి, తీసుకుపోవడానికి ఏం చెప్తాం, షుషు అంటాం కదా, దాన్ని English లో షూడ్ అంటాం అనమాట. షూడ్, మనం షుషు అంటాం, అదే సేమ్ వర్డే English లో shooed. Shooed him away.
Raja walked a little distance and stood looking at the shop. Suddenly, he saw a man trying to steal some meat from the shop when the butcher's back was turned. Raja walked a little distance and stood looking at the shop. Raja ఏం చేసింది? కొంచెం దూరం వెళ్ళి అక్కడి నుంచి అండ్ స్టూడ్, స్టూడ్ అంటే నుంచుందంట, లుకింగ్ ఎట్ the shop, ఆ షాప్ ని చూస్తూ నుంచుంది. Suddenly he saw a man trying to steal some meat from the shop when the butcher's back was turned. ఇంకొక ఇడియం చూడండి ఇక్కడ, బచ్చర్స్ బ్యాక్ వాజ్ టర్న్డ్. సరే, సెంటెన్స్ చూద్దాం. సడన్లీ, సడన్ గా ఏమైంది? He saw man trying to steal, ఒక పర్సన్ ని చూసింది. స్టీల్, ఇక్కడ నేను మీకు చెప్పాను కదా హోమోనిమ్స్ అండ్ ఇక మీదటి నుంచి హోమోనిమ్స్ వచ్చిన హోమోఫోన్స్ వచ్చిన అని చెప్తానని. ఇక్కడ స్టీల్ అనే పదం చూడండి, అది హోమోఫోన్. నిన్న హోమోనిమ్ అంటే ఏంటో చూసాం, ఇవాళ హోమోఫోన్ అంటే చూద్దాం. అంటే ఇప్పుడు హోమోఫోన్స్ అంటే ప్రొనౌన్సియేషన్ ఒకేలా ఉంటుంది కానీ స్పెల్లింగ్ వేరే ఉంటుంది, మీనింగ్ వేరే ఉంటుంది, దాన్ని హోమోఫోన్స్. అదే నిన్న మనం చూసామేంటి? ప్రొనౌన్సియేషన్ ఒకేలా ఉంటుంది, స్పెల్లింగ్ ఒకేలా ఉంటుంది, కానీ మీనింగ్ మాత్రం వేరు వేరు ఉంటే అది హోమోనిమ్స్. ఇది వచ్చి స్పెల్లింగ్ కూడా వేరుగానే ఉంటుంది, అది హోమోఫోన్స్. సో ఇక్కడ మరి చూస్తే స్టీల్, ఈ కథ ప్రకారం స్టీల్, కథ ప్రకారం కథ లేకపోయినా కూడా స్టీల్ STEAL, దాంట్లో అయితే మనం కథ ప్రకారం చూసుకోవాలి హోమోనిమ్ అయితే. ఇక్కడ హోమోఫోన్ కదా, మనకి స్పెల్లింగ్ తేడా ఉంటుంది, కన్ఫ్యూజన్ అక్కర్లేదు. సో స్టీల్ STEAL steel పలకడం మట్టుకే ఒకేలా ఉంటుంది. స్టీల్ అంటే దొంగతనం చేయడం అన్నమాట. అదే స్టీల్ STEEL steel అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు జనరల్ గా మెటల్, చాలా వరకు మనం ఇంట్లో యూజ్ చేసే కిచెన్ యూటెన్సిల్స్ అన్ని స్టీల్ తోనే కదా తయారు చేసి ఉంటాయి. These bottles are made up of steel. When the butcher's back was turned, when the butcher's back was turned, ఇది ఇడియం అండి. బ్యాక్ వాజ్ టర్న్డ్ అంటే ఇది ఇడియం. ఇడియం అంటే ఏంటి? లాస్ట్ టైం కూడా మనకు ఒక ఇడియం వచ్చింది, keep an eye on donkey అని. ఇడియం అంటే ఏంటి? డైరెక్ట్ గా మనం సపరేట్ గా ఒక్కొక్క పదం చూసుకుంటే దాని అర్థం వేరుగా ఉంటుంది, సెంటెన్స్ మొత్తానికి అర్థం వేరుగా ఉంటుంది. బచ్చర్స్ బ్యాక్ వాజ్ టర్న్డ్ అంటే అటు తిరిగి ఉండడం కాదు దాని అర్థం. ఏంటంటే ఎవరైనా సమ్వన్స్ బ్యాక్ వాజ్ టర్న్డ్ అని అంటే వాళ్ళు ఏదో పనిలో ఉన్నారు, అంటే మిమ్మల్ని ఫేస్ చేయట్లేదు, ఏదో పనిలో ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎగ్జాంపుల్ చెప్తే క్లియర్ గా అర్థం అవుతుంది. ఇలా చెప్పారనుకోండి, జనరల్ గా జరిగేదే, as soon as the teacher's back was turned student stop writing. అర్థమైందా మీకు ఇప్పుడు? అంటే టీచర్ వేరే ఏదో, ఇప్పుడు ఎగ్జామ్ హాల్లో కూడా చూడండి, టీచర్ వేరే ఏదో ఇంకో టీచర్ తో మాట్లాడడమో, ఇంకో ఏదో ఇన్వాల్వ్ అవ్వటమో, ఇంకో వేరే ఏదో పనిలో ఉంటే గుర్తుంది కదా మీకు, సో విస్పరింగ్ స్టార్ట్ చేసేస్తారు. దాన్ని బ్యాక్ వాజ్ టర్న్ అంటే వాళ్ళు ఏదో పనిలో ఇన్వాల్వ్ అవ్వారు, అక్కడ అటెన్షన్ లో లేరు, వాళ్ళు ఏ టాస్క్ చేస్తున్నారో దాంట్లో అటెన్షన్ లో లేరు. ఏదైనా మాట్లాడుతున్నారు అనుకోండి, అక్కడ అటెన్షన్ లేరు, ఇంకో ఏదో పని మీద ఇన్వాల్వ్ అయి ఉండాన్ని బ్యాక్ వాజ్ టర్న్ అంటారు.
Raja started barking loudly. At this, the butcher turned and saw the thief. He ran after the man, caught him and got back the meat. At this, the butcher turned and saw the thief. అప్పుడు ఆ బచ్చర్ తిరిగి చూశాడంట ఆ దొంగని చూసి. He ran after the man, caught him and got back the meat. మనిషి వెనకాల వెళ్ళి పరిగెత్తి కాట్ హిమ్, కాట్ హిమ్ అంటే పట్టుకున్నాడు. And got back the meat అంటే మళ్ళీ అతను తీసేసుకున్న దొంగతనం స్టీల్ చేసిన మీట్ ని తీసేసుకున్నాడు. Got back the meat. The butcher was very pleased with Raja's honesty and gave him some meat. From that day, Raja lived with the butcher and served him well. The butcher was happy to have a dog like Raja. The butcher was very pleased with Raja's honesty and gave him some meat. Butcher was very pleased, very pleased అంటే చాలా హ్యాపీ అయ్యాడనమాట. రాజాస్ హానెస్టీ, రాజా నిజాయితీగా అరవటం వల్లే కదా పట్టుకున్నాడు, అందుకని. And gave him some meat. From that day Raja lived with the butcher and served him well. The butcher was happy to have a dog like Raja. ఆ రోజు నుంచి రాజా బచ్చర్ తో ఉండి అండ్ సర్వ్డ్ హిమ్ వెల్. అంటే సర్వ్డ్ హిమ్ వెల్ అనేది ఇప్పుడు లాస్ట్ టైం మనం సర్వ్ అంటే నేను సెంటెన్స్ లో ప్రిపేర్డ్ అండ్ సర్వ్డ్ అంటే వండి వడ్డించడం అని చెప్పాను. వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు నిర్వహించడాన్ని కూడా సర్వ్డ్ అని అంటారు. ఇవాళ మనం చూసిన వర్డ్స్ క్విక్ గా రివిజన్ చేద్దామా? బచ్చర్, బచ్చర్ అంటే కసాయివాడు. షూడ్ హిమ్ అవే అంటే తరమటం, షూ షూ అనే తరమటం. బార్కింగ్ అంటే బార్కింగ్ మనకి నిన్న కూడా చెప్పుకున్నాం బార్కింగ్ గురించి, మొరగటం. బార్క్ అంటే గుర్తుందా రెండు మీనింగ్స్, ఒకటి మొరగటం, ఒకటి చెట్టు బెరడు. బ్యాక్ వాస్ టర్న్డ్ అంటే వేరే ఏదో పనిలో ఇన్వాల్వ్ అయి ఉండడం, అక్కడే అటెన్షన్ లేకపోవడం. ప్లీజ్డ్, ప్లీజ్డ్ అంటే హ్యాపీ. ప్లీజ్డ్ అని ఎప్పుడు వాడతారంటే if you are pleased, you are happy about something or someone. ఇక్కడ ఈ స్టోరీలో ప్లీజ్డ్ అని ఎందుకు వాడాడు? ఎందుకంటే ఆ బచ్చర్ రాజా బిహేవియర్ తో చాలా హ్యాపీగా ఉన్నాడు, తన హానెస్టీతో చాలా హ్యాపీగా ఉన్నాడు. అంటే సమ్మన్ ఏదో ఎవరో ద్వారానో హ్యాపీగా అవితే దాన్ని అక్కడ మనం ప్లీజ్డ్ అని యూజ్ చేస్తాం. నెక్స్ట్ హానెస్టీ, హానెస్టీ అంటే నిజాయితీ. నేను స్టోరీ పేరు మర్చిపోయానండి, హానెస్టీ అంటే గుర్తొచ్చింది, హానెస్ట్ రాజా స్టోరీ పేరు. ఇవాళ చాలా చాలా తక్కువ వచ్చే చూసాం కదా, అందుకని ఇవాళ అప్లోడ్ చేసేస్తున్నాను. మరి నెక్స్ట్ క్లాస్ లో కలుద్దాం. Until then take care, thank you, bye.